ఏమండోయ్, ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? మేము కూడా బాగున్నామండి. పోయినసారి వీడియో పెట్టినప్పుడు ఎవరో ఒకళ్ళు కామెంట్లు అడిగారండి, కిట్టయ్యకి పందిరి ఎలా వేసారు అని. అది చూపిద్దామని వీడియో చేస్తున్నానండి. అంతకంటే ముందండి, ఇదిగో చుట్టూరును రప్పులు ఎక్కువ వచ్చేసాయండి మనీ ప్లాంట్కి. అలాగే ఉంచేసామనుకోండి అది అందంగా ఉండదు. అందుకని ఎక్స్ట్రా పెరిగినవి అన్నీ కట్ చేస్తున్నాను. ఇవి తీసేసాకండి కింద పందిరి ఎలా సెట్ చేశానో చూపిస్తాను మీకు. మొక్కలండి, మొక్కలైనా ఇలా మనీ ప్లాంట్ అయినా ఏదైనా సరే అండి, ఎదిగేటప్పటికి ప్రూన్ చేయలేదనుకోండి ఇష్టం వచ్చినట్టు ఎలా పడితే అలా పెరిగేస్తాయండి, అందంగా ఉండవు. అట్లా ఎప్పుడు మనకు కావలసినట్టుగా మనం సెట్ చేసుకోవాలి. ఇదిగోండి, దీనికి ఈ పందిరి కోసం అని చెప్పి కుండీ కొన్నానండి, సిమెంట్ కుండీ. ఇది పడవ ఆకారంలో ఉంటుంది అనమాట అండి, బాగుంటుంది. కాకపోతే వెయిట్ ఎక్కువ అండి బాబు బాగా. ఇటు నుంచి అటు ఏమన్నా మార్చాలంటే మాత్రం చాలా ఇబ్బంది అండి, బరువు. ఇదిగోండి పందిరి ఎలా వేసానంటే, ఈ టెంపర్ తీగ ఉంటుంది కదండి, ఆ తీగనే రెండు పేటలుగాను చుట్టేసండి మొత్తం ఇలా రౌండ్గా చే షేప్ చేసానండి. కింద వరకు వచ్చిందేమో అడుగుని పెట్టేసండి, పైన అంతా మట్టి పెట్టేసాను. పెట్టేశాక మనీ ప్లాంట్ రబ్బులు ఒక నాలుగు రబ్బలు తీసండి, ఇటు నుంచో రెండు అటు నుంచో రెండు చుట్టూరు అల్లేసానండి. తీగ చూపిస్తాను రండి మీకు. అదిగోండి, అందులో మధ్యలో చూసారా తీగ, అలా చుట్టూరు చుట్టాను అనమాట అండి. ఆ తీగలు మళ్ళీ మనీ ప్లాంట్ తీగలు అటు ఇటు వెళ్ళిపోకుండా మధ్యలో తీగేసండి నాలుగు చోట్ల కట్టాను అనమాట అండి. అది కూడా చూపిస్తాను రండి. అయిగోండి, అలాగా చుట్టూరు తీగ పెట్టి కట్టేసాను అనమాట, ఊడిపోకుండానండి. అడుగును కూడా ఎలా పెట్టాను చూపిద్దామని చూశాను కానండి, మళ్ళీ ఈ మొక్క డిస్టర్బ్ అయిపోతుందని చెప్పి మళ్ళీ కప్పేసానండి. మళ్ళీ లాగేమనుకోండి అదంతా పెట్టడం పెద్ద పని. చూసారా లోపల నుంచి వేర్లు పాపం మనీ ప్లాంట్ మొక్కలు రావడానికి ట్రై చేస్తున్నాయి. కాకపోతే దాని మీద నేను చిన్న రాయి పెట్టేస్తానండి, అందుకని ఆ బరువుకి రాలేక అలా ఉండిపోయాయండి పాపం. అదిగోండి తీగ అలా అడుగు నుంచి ఇలా రౌండ్ షేపు అడుగు అడుగుని పెట్టేశాను అనమాట. అలా ఏమో చుట్టూరు కట్టేసాను కదలకుండా. దీనికి మళ్ళీ మధ్యలోనండి అటు ఇటు జరక్కోకుండా పిల్లర్ లాగండి తీగ అది ఐరన్ది చిన్న ఓసు ఉంటే అది పెట్టండి, జరిగిపోకుండా కట్టాను అనమాట. అదిగోండి అలాగా. ఇప్పుడు పందిరి అటు ఇటు జరగకుండా ఉంటుంది అనమాట అండి. అలా కట్టేసాకండి కిందకి యువతల వైపు అందంగా ఉంటాయని చెప్పి స్నేక్ ప్లాంట్ మొక్కలు ఉంటే పెట్టానండి. కొన్ని ఎదిగినాయి, కొన్ని ఎదగలేదండి. మరి ఏం చేతను ఆ చిన్న మొక్కలు పెద్ద బాగాలేదని చెప్పి తీసేద్దామని అనుకుంటున్నానండి. అదిగోండి అలా సెట్ చేస్తాను అనమాట. దాని మీద రాయి పెట్టి మళ్ళీ దాని మీద కొంచెం హైట్ రావడానికి సిమెంట్ రాయి ఉంటే అది పెట్టండి, దాని మీద కిట్టేని పెడతాను. చూసారు కదా, అదిగోండి అలా అలా పెట్టాక చుట్టూ మొక్కలు పెడతాను అనమాట అండి ఆయనకి. అదిగో చిన్న మొక్కలు చిన్నవి ఉన్నాయి కదండి, అవి సరిగ్గా ఎదగలేదని తీసాను. ఇవి వేరే దాంట్లో ఎందులోనే పెడతాను. ఇప్పుడు ఆ ఖాళీలో పెట్టడానికి వేరే దాంట్లో ఉన్నాయండి స్నేక్ ప్లాంట్లు, అవి రెండు తీసి ఇందులో పెడతాను. ఇదిగోండి స్నేక్ ప్లాంట్ మాత్రం వీలైతే పెంచుకోండి, ఇది రిచ్ ఆక్సిజన్ అని ఇస్తుందంటండి. అందుకని వచ్చిన మొక్కలల్లా చిన్న మొక్కలు పక్కన వస్తాయి కదా, అవి ఎటు పోకుండా మళ్ళీ అక్కడెక్కడ సెట్ చేస్తూ ఉంటానండి. ఇగో ఈ మొక్కకు అలాగే రెండు మొక్కలు వచ్చాయి చూడండి ఎంత బాగా వచ్చాయి. ఇప్పుడు ఇవే తీసి అక్కడ పెడతాను కెట్టే దగ్గర. వీలైతే పెంచుకోండి, అందంగా కూడా ఉంటాయండి, చాలా బాగుంటాయి. అసలు మొక్కే పువ్వులాగా అందంగా ఉంటుంది అనమాట స్నేక్ ప్లాంట్. ఇదేమో షార్ట్ వెరైటీ అండి, దీంట్లో లాంగ్ కూడా ఉంటాయి. అది కూడా ఉండేదిలేండి, ఇంట్లో ఇరుగ్గా ఉందని చెప్పి వేరే వాళ్ళకి ఇచ్చాను. ఈసారి వీలైతే మళ్ళీ తీసుకొచ్చి పెడతాను చిన్న మొక్క. అవిగోండి అలా వస్తే చక్కగా దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు కెట్టే పక్కన పెడతానండి. అదిగోండి అలాగా. ఇందులో మట్టి కూడా అన్నీ కలిపేసి అవి మేనేర్లు అవి వేసి ఏం కాదండి, ఊరికే నాకు అందుబాటులో ఏ మట్టి ఉంటే తీసుకొచ్చి పెట్టేసాను అనమాట. ఇండోర్ ప్లాంట్స్ కండి మ్యాక్సిమము మట్టి సాయిల్ అన్నీ కావాలి అది ఇది అని ఏమి ఉండదండి. ఏ మట్టి పెట్టినా కూడా చక్కగా బతికేస్తాయండి. ఎలా పెట్టినా వచ్చేస్తాయండి పాపం, త్వరగా చనిపోవండి మొక్కలు. కాకపోతే వాటరింగ్ చేసేటప్పుడు కొంచెం శ్రద్ధ తీసుకోవాలండి, ఎక్కువగా పోసేయకూడదు. చూసుకొని చెమ్మ ఆరినప్పుడు పోసుకుంటూ ఉండాలండి. మ్యాక్సిమం నీళ్ళలోనే అయినా పెరిగేస్తాయి కదండి, అందుకని వాటర్ ఎక్కువ అక్కర్లేదండి వీటికి. చూసారా, అలాగ చుట్టూరు అలా సెట్ చేశానండి.
ఇవి పెట్టేసాక అప్పుడు చిన్న చిన్న మొక్కలు ఐస్ క్రీమ్ కప్పుల్లో గట్ట పెట్టాను కదండి, వాటిని కిట్టయ్య చుట్టూరు అలాగా సెట్ చేసుకుంటున్నాను అనమాట. మన దగ్గర మొక్కలు ఉండటం మాత్రమే కాదండి, వాటిని ఎక్కడ ఎలాగా మనం సెట్ చేసుకుంటామో దాన్ని బట్టి అందం వస్తాయండి. ఎన్ని మొక్కలు ఉన్నా కూడా మనం పెట్టుకునే తీరులోనే ఆ మొక్కలకి అందం వస్తాయండి. ఎక్కడ పడితే అక్కడ పెట్టేసామనుకో బాగోవండి. అది ఆర్గనైజ్డ్గా పెట్టుకోవడం తెలియాలండి. చూడండి, ఈ మొక్క ఉంది కదండి, ఇది రణపాల మొక్క అండి. దీని గురించి తర్వాత చెప్తాను. చాలా ఉపయోగపడే మొక్క అండి ఇది. ఇదేమో జెడ్ ప్లాంట్ ఉంటుంది కదండి, అది చిన్న రొబ్బలు ఇరిగిపోతే వస్తాయా రావా అన్నట్టుగా ఈ గ్లాసులో గుచ్చానండి. ఎప్పుడో చాలా రోజులు అయింది, దగ్గర దగ్గర ఒక టూ మంత్స్ అవుతాయేమో అండి. అలా గుచ్చేసి వదిలేసాను. కానీ చూడండి ఎంత బాగా వేర్లు వచ్చాయి చూడండి. పైగా దానికి ఏదో బుడుపులాగా వచ్చింది చూడండి, దానికి అలాగా దుంపలా వస్తుంది అనుకుంటండి. నేను ఎప్పుడు గమనించలేదు. చూడండి ఆ చిన్ని రెండు ఆకుల మొక్క కూడా వచ్చింది చూసారా. జెడ్ జెడ్ ప్లాంట్ కూడా మీకు చిన్న రొబ్బలు పెట్టుకున్న బతికేస్తుంది అనమాట అండి. ఇది నేను స్వయంగా చూసాను అనమాట దీన్ని. అలా చిన్న కప్పులు ఉన్నా సరే ఏదైనా చిన్న మొక్కలు ఉన్నాయనుకోండి అలా పెడతా ఉంటాను, దేన్ని పోకుండా. అందుకే మొక్కలు ఎక్కువైపోతూ ఉంటాయండి, చూస్తుండగా పాడేయలేము కదండి. చూడండి అదిగో ఫైనల్గా అలా ఉందండి కిట్టయ్య లుక్కు. బాగున్నారు కదండి కిట్టయ్య. అదనమాట అండి కిట్టయ్యకేసిన మనీ ప్లాంట్ పందిరి. చూసారు కదా. ఇకపోతే మాది గోల్డ్ మనీ ప్లాంట్ ఉంది కదండి, వాటర్ ఫిల్టర్లో పెట్టాను అన్నాను కదా. మేము ఇల్లు మారేమని చెప్పాం కదండి. గుమ్మం పక్కన అలాగా పైపు వాటర్ వెళ్ళి పైపుకి చిన్న మేకు ఉంటే అని దాన్ని తగిలించిందండి అలా. కానీ కింద తుప్పు పట్టేసింది కదండి, పాత వాటర్ ఫిల్టర్ కదండి, బాగాలేదు. దీన్ని ట్రాన్స్ప్లాంట్ చేద్దాం వేరే కుండీలోకి అనుకున్నాను, కానీ మళ్ళీ మొక్క డిస్టర్బ్ అయిపోతుందేమో అని చెప్పి చేయలేదండి, ఉంచేసాను అలాగే. అందుకని అది కనపడకుండా చుట్టూరు ఇగోండి చిన్న మొక్కలు పెట్టి డెకరేట్ చేస్తున్నాను. అలా పెట్టామనుకోండి కింద ఫిల్టర్ తుప్పు పట్టిపోయింది కట్టి బయటికి కనిపించకుండా ఉంటుందని, చూడడానికి అందంగా ఉంటుంది కదా, అలా సెట్ చేసానండి. కింద రాళ్ళు ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా? మొక్కలో హైట్ సరిపోలేదండి, అందుకని కింద రాళ్ళు పెడితే పైన కవర్ అవుతుంది కదా, అందుకని అలా పెట్టాను అనమాట. బాగున్నాయండి ఇవన్నీ కూడా తల్లి మొక్కల నుంచి చేసిన పిల్ల మొక్కలండి ఇవన్నీ.
బాగుంది కదండి ఫైనల్ లుక్ అదనమాట అండి. ఇది గుమ్మం పక్కన చక్కగా అందంగా భలే అమరిందండి మనీ ప్లాంట్కి మాత్రం. మిగతా మొక్కలు కూడా ఎక్కడ ఏం పెట్టుకోవాలో సెట్ చేసుకున్నాక మళ్ళీ మీకు వీడియో పెడతాను. ఏమైనా కానీ ఇంటికి మొక్కలు ఎంత అందమండి అసలు. రాగానే చుట్టాలందరినీ ముందుగా అవే పలకరిస్తాయి కదండి. అది మనీ ప్లాంట్ ఏమో అదండి, కెట్టే పందిరేమో ఇదనమాట అండి. అలా పెట్టానండి రెండు. బాగున్నాయంటారా? అయ్యో అప్పుడండి అవతల పోర్షన్ నుంచి అటేపు మారేమని చెప్పాం కదా, ఆ హడావుడిలోనండి ఈ అమ్మాయి బొమ్మకి పక్కన చిన్న మేకపిల్ల ఉంటుందండి, దాని చెవు ఊడిపోయిందండి. అయ్యో బొమ్మ అందం పోతుంది కదా అని చెప్పి దాన్ని చాలా జాగ్రత్తగా ఉంచానండి. జాగ్రత్తగా అంటే ఎలా అనుకున్నారు, ఆ చెవు ఊడిపోయింది మళ్ళీ అటు ఇటు పెడితే పోతుందని చెప్పి మా తులసమ్మ మొదట్లో పెట్టేశానండి, ఎటు పోకుండా ఉంటుంది. పాపం అప్పటి నుంచి అలాగే ఉందండి. మొన్న తులసమ్మని ఇక్కడ పెట్టినప్పుడు చూస్తే చెవు అందులో ఉంది. పాపం ఇదిగోండి ఈ లేడి పిల్ల కూడా తోక ఊడిపోయిందండి. తోక మీద ఉన్న పిట్ట కూడా ఊడిపోతే అదిగోండి ఫెవిక్విక్ తెచ్చి రెండాటిని అలా అంటించానండి. ఆ చిన్న బొమ్మలు పాడైపోతే ఏంటో మనసుకు చాలా బాధగా అనిపిస్తుందండి. అందుకే జాగ్రత్త చేసండి అలా అంటించేసాను మళ్ళీ. బాగున్నాయంటారా? ఈ లేడి బొమ్మలు నాలుగు ఆన్లైన్లో తీసుకున్నానండి. ఇదివరకు అక్కడ ఉన్నప్పుడు ఇందులో మొక్కలు కూడా పెట్టాను. మళ్ళీ మారినప్పుడు ఇబ్బందిగా ఉంటున్నాయి అని చెప్పి తీసేసండి, కడిగేసి పక్కన పెట్టేసాను, మళ్ళీ ఎప్పుడన్నా పెట్టుకుందామని. ఇప్పుడు మళ్ళీ దానికి పెట్టుకునే ప్లేస్ దొరికింది కదండి, అందుకని తీసాను బయటికి. చూడండి అందులో చిన్న మొక్కలు ఏమన్నా పెడదామని. చూడండి దీనికి కూడా ఓ మట్టి అది ఇది అక్కర్లేదండి. ఇదిగోండి రణపాల మొక్క అంటే ఇదేనండి, పెద్ద మొక్క అనమాట ఇది. దీని చిన్న మొక్క ఇందాక మీకు చూపించింది అండి. ఇది చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్క అండి. ఎవరికన్నా అందుబాటులో ఉంటే తప్పకుండా పెంచుకోండి. దీని ఫస్ట్ దీని ప్రిఫరెన్స్ ఏంటి తెలుసా అండి, కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి ఈ ఆకులండి ఉదయాన్నే మెత్తగా దంచి రసం తీసుకుని తాగినా, లేదంటే ఆ ఆకులు అలాగే కడుక్కొని నవిలేసినా కూడా రాళ్ళు ఉంటే మాత్రం కరిగిపోతాయండి. ఎందుకంటే ఇది నా అనుభవం అండి. నాకు కూడా అలాగే రాళ్ళు పడితే టెన్ ఎంఎం వరకు ఎదిగిపోయిందండి రాయి. అది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అమ్మా, పడుతుందో లేదో తెలీదు, మీ అదృష్టం అని అన్నారు. అని మందులు అవి ఇచ్చాక డైలీ అండి ఒక వారం రోజులు నేను ఆ ఆకును దంచి ఉదయాన్నే రసం తాగేదాన్ని. అసలు నిజంగా చాలా మిరాకిల్ లాగా రాయి పడిపోయిందండి. అంత బాగా పనిచేస్తుంది ఈ రణపాల మొక్క.
వీలుంటే మాత్రం తప్పకుండా పెంచుకోండి. అయిగోండి ఫైనల్గా ఆ బొమ్మల్లో మొక్కలు అలా పెట్టాను అనమాట. ఈ మా అమ్మాయి బొమ్మ ఉన్నది కదండి, దానిలో అప్పుడప్పుడు మారుస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఈ మొక్క, ఒక్కొక్కసారి ఆ మొక్క, అందులో ఏది వీలైతే అది అలా మారుస్తూ ఉంటాను అనమాట. ఎలా ఉన్నాయండి బొమ్మలు, బాగున్నాయా? ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటానండి మరి. బాయ్.